నిర్మాణకుడై ఉన్నాడో పునాదులు గల ఆ పట్టణం కొరకు మనం ఎదురు చూస్తున్నాం. చూడండి, ఒక దగ్గర నాకు ఎప్పుడు నేను కొన్నిసార్లు బాధపడుతుంటే దేవుడు ఒక మాట చెప్తారు, నిమిషం మాత్రం నీ మీద కోపపడినాను కానీ గొప్ప వాత్సల్యంతో సమకూర్చి నిన్ను రప్పిస్తాను. పర్వతంలో తొలగిపోయినా మెట్టలు తత్తరిల్లినా నా కృప నిన్ను విడిచిపోదు. ఇంకా మంచిగా చెప్తారు, ఆ నివాస స్థలం నీలాంఛనంతో నీ కట్టడం కడతా, నీలములతో నీకు పునాదులు వేస్తా. ఎక్కడ ఎక్కడ కడతారు నాకు? మనది ఇది శాశ్వతం కాదు, శాశ్వతమైన స్థిరమైన నివాసం పరలోకంలో ఉంది. దాని కొరకు మనం ఇక్కడ సిద్ధపడాలి. నీ కష్టమో నష్టమో, నువ్వు ఏం త్యాగం చేయాలో ఏం వదలాలో అన్నీ వదిలేసి జాగ్రత్త.